భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జిల్లా ఎస్పీ ఆదేశాల అనుసారం జాతీయ ఐక్యతా దినోత్సవం మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్థానిక జేకే కాలనీ సింగరేణి గ్రౌండ్ నుండి కొత్త బస్టాండ్ వరకు టూ రన్ నిర్వహించారు. కార్యక్రమాల్లో D S P Bhanuchandra, Singareni G M Meesam Krishnaiah, Tekulapalli C I Battula Satyanarayana, Komaram C I Ravinder, Yellandu S I Haseena, Komaram S I Nagul Meera, minority school విద్యార్థులు, సింగరేణి గ్రౌండ్ వాకర్స్ మరియు యువత భారీ సంఖ్యలో పాల్గొని టూ రన్ను విజయవంతం చేశారు.
బయటికి వెళ్ళిపోతాను.
నైస్ అడుగు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మనం ఒక చిన్న రన్ ఫర్ యూనిటీ అని చెప్పేసి, అందరూ యూనిటీగా రన్ చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తోటి ఒక ప్రోగ్రామ్ తయారు చేస్తున్నాం. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ని అందరూ పంచుకునే బాధ్యత, ఎందుకంటే ఇది ఆ, మన సెంట్రల్ కా- దగ్గర నుంచి వచ్చిన ప్రోగ్రాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీంట్లో పాల్గొనడానికి ట్రై చేయడానికి. ఈ రోజు మనం నూట యాభైవ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి జరుపుకుంటున్న సందర్భంగా వివిధ ఆ, స్కూళ్ళ నుంచి, కాలేజీ నుంచి మరియు పుర ప్రముఖులు, మా మీడియా మిత్రులు, మా పోలీస్ సిబ్బంది వీళ్ళందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మన సెంట్రల్ గవర్నమెంట్ మరియు మా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.